హాయ్ అండి, చామదుంపల పులుసు అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చామదుంపలు కాస్త పెద్దగా ఉన్నట్లయితే చాకతోని ఇట్లా హోల్స్ పెట్టుకోండి. ఇట్లా గుచ్చి పెట్టినట్టయితే మనకి లోపల కూడా మెత్తగా కుక్ అయిపోతుంది. కుక్కర్ తీసుకొని ఓ పావు కిలో చామదుంపలు తీసుకున్నాను. అవి పెద్దగా ఉన్నాయని అట్లా చాకుతో గుచ్చినట్లయితే త్వరగా ఉడికిపోతాయి. ఒక కేజీ అయితే సరిపోతుంది. ఒక 2 ఆనియన్ తీసుకున్నాను, ఉల్లిగడ్డలు సన్నగా తరిగి పెట్టుకోండి. ఈ పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. చాలా ఆరోగ్యం కూడా. చాలామందికి మలబద్ధకం సమస్య ఉన్నాయి, చామదుంపలు పులుసు తిన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా కిడ్నీలో రాళ్ళు ఉన్నా సరే కరిగిపోతాయి. అట్లానే మనకి ఆరోగ్యం కూడా. ఒకసారి ట్రై చేయండి. ఇలా చూసారు కదా, వారంలో 2 సార్లు తీసుకున్నారంటే కిడ్నీలో రాళ్ళు అనేటివి ఎవరికి ఉండకుండా ఉంటాయండి. వచ్చేటప్పుడు తినే కంటే కూడా రాకుండా కాపాడుకోవడం మంచిది కదండి. 2 టమాటాలు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అట్లనే 2 పచ్చిమిర్చి. మీరు చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ అసలు మామూలుగా లేదు. ఈ చామదుంపల్ని రెండు రెండు ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దాంట్లో కొంచెం వాము కూడా వేసుకున్నాను. 2 పచ్చిమిర్చిలు, 2 ఎండుమిర్చిలు, ఆ తరిగి పెట్టుకున్న ఆనియను వేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. కాస్త ఇంగు వేసుకోండి. ఆ ఉల్లిగడ్డ కూడా బాగా ఏగాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చి మంచి సువాసన వచ్చే వరకు కూడా వేపుకొని కాస్త పసుపు యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు యాడ్ చేసుకొని నేను పులుసుకి సరిపడగా ఒకటేసారి రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఆ సన్నంగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకొని అవి బాగా మగ్గిన తర్వాత చామదుంపలు కాస్త కారం యాడ్ చేసుకున్నాను. చింతపండు గుజ్జు వేసుకొని మీకు ఎంత పులుపు కావాలో అంత వాటరు చూసుకొని యాడ్ చేసుకోండి. లాస్ట్లో గరం మసాలా, స్టవ్ బంద్ చేసినాక గరం మసాలా పౌడరు, కాస్త బెల్లము, కొత్తిమీర ఉంటే వేసుకోండి. బాయ్ అండి.